జంట నగరాల్లోని చిన్నారులు వేసవి సెలవులను సద్వినియోగం చేసుకుంటున్నారు. పలు ఆటల్లో క్రీడా నైపుణ్యం పెంచుకునేందుకు GHMC ఆధ్వర్యంలో నిర్వహించే వేసవి శిబిరాల బాట పడుతున్నారు. వివిధ క్రీడల నిపుణుల పర్యవేక్షణలో చిన్నారులు శిక్షణ తీసుకుంటున్నారు.
విద్యార్థుల మానసిక, శారీరక వికాసానికి ఆటలు ఎంతగానో తోడ్పడుతుంటాయి. చిన్నప్పటి నుంచే క్రీడలపై మక్కువ పెంచేందుకు GHMC ఏటా వేసవి శిబిరాలు నిర్వహిస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్లో వేసవి శిక్షణా శిబిరాలు ప్రారంభించిన GHMC అధికారులు అవసరమైన క్రీడా సామగ్రిని అందుబాటులో ఉంచారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దాదాపు 2 గంటల పాటు విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. పలు పాఠశాలల్లో ఆటలాడుకునేందుకు మైదానాలు లేకపోవడంతో ఆయా పాఠశాలల విద్యార్థులకు ఈ వేసవి శిబిరాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. శిబిరాల్లో జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో రాణించిన కోచ్లు విద్యార్థులకు వివిధ విభాగాల్లో శిక్షణ ఇస్తున్నారు.
సమ్మర్ క్యాంపులో వచ్చిన వాళ్ళు చాలామంది నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా తయారయ్యారు. మున్ముందు ఈ సమ్మర్ క్యాంప్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో దాగి ఉన్న క్రీడాశక్తిని వెలికితీసి జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనేదే ధ్యేయము. కాబట్టి GHMC మన మున్సిపల్ కమిషనర్ కానీ, మన కమిషనర్ రోనాల్డ్ రోజ్ గారు, అభినవ్ మేడం జోనల్ కమిషనర్ గారు ఇటువంటి సౌకర్యాలు తల్లిదండ్రులు ప్రోత్సహించి ఇంకా మున్ముందు పిల్లల్ని ఇటువంటి సమ్మర్ క్యాంపులకి పంపించి ఎక్కువ మంది జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దాలన్నదే ముఖ్య ధ్యేయం. ఇక్కడ basketball, volleyball, tennis, cricket, table tennis ఈ 7th ఫేజ్లో. అటనే మా హౌసింగ్ బోర్డు మూసాపేట సర్కిల్లో బతుకమ్మకుండ skating, ball badminton Ramya ground, indoor Vasanthanagar, KPHB indoor shuttle court.
నేను ఇక్కడికి వచ్చి ఒక 7 ఇయర్స్ అవుతుంది. 2017లో వచ్చిన. అప్పటి నుంచి ఒక స్టేబుల్ బాస్కెట్బాల్ నడుస్తుంది. అప్పుడు ఎంత తక్కువ ఉండేనో ఇప్పుడు అంత ప్రొఫెషనల్ అయినా. నేను ఇప్పుడు ఇక్కడ పిల్లలకి ట్రైనింగ్ ఇస్తుంటా. ఇక్కడ ఏంటంటే ఎడ్యుకేషన్ నుంచి కొంచెం రిలాక్స్ ఉంటుంది. ఎట్లా అంటే సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో కూర్చొని టీవీ చూడకుండా ఇది చూడకుండా కామ్గా బాస్కెట్బాల్కి వచ్చింది అనుకో, పీస్ఫుల్ మైండ్ ఉంటుంది. దీంతో ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది.
అమీర్పేట, సనత్ నగర్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, నాంపల్లి, గోషామహల్ తదితర ప్రాంతాల్లో GHMC ఈ శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసింది. Volleyball, kabaddi, kho kho, handball, football, basketball, cricket, swimming తదితర క్రీడల్లో బల్దియా శిక్షణ ఇప్పిస్తోంది. 37 రోజుల పాటు సాగే ఈ శిక్షణా శిబిరాలు ఈ నెల 31న ముగియనున్నాయి. 6 ఏళ్ల నుంచి 16 ఏళ్ల వయసు ఉన్న పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు. తల్లిదండ్రులు సైతం తమ చిన్నారులకు ఇష్టమైన ఆటల్లో శిక్షణ ఇప్పిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు. ఈ కేంద్రాల్లో నైపుణ్యాలు సాధించి వివిధ పోటీల్లో రాణిస్తున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
సమ్మర్ క్యాంప్ చాలా బాగుంది. నేను చాలా ఫ్రెండ్స్ చేశాను, ఇంకా చాలా కొత్త స్కిల్స్ కూడా నేర్చుకున్నాను ఈ సమ్మర్ క్యాంప్ వల్ల. నేను పెద్దగా అయ్యాక ఫ్యూచర్లో ఏదో బాస్కెట్బాల్ ప్లేయర్ అవ్వాలనుకుంటున్నాను. ఈ సమ్మర్ క్యాంప్ నాకు చాలా హెల్ప్ చేసింది అవ్వడంలో. చాలా బాగా నేర్పిస్తారు. మా కోచ్ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ. సో నాకు చాలా బాగా వస్తుంది ఇప్పుడు.
నాకైతే ఇంట్రెస్ట్ ఇక్కడైతే వాలీబాల్ బాగా ఆడాము ఈరోజు. మేము ఇక్కడ సమ్మర్ క్యాంప్ ఊరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేద్దామని వచ్చాము.
మళ్ళీ మాకైతే చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడైతే.
నేను ఈ సమ్మర్ క్యాంప్ 4-5 వీక్స్ నుంచి వస్తున్నాను. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది, చాలా హెల్తీగా ఉంటున్నాను. చాలా గేమ్స్ ఆడిపిస్తున్నారు, బాస్కెట్బాల్, వాలీబాల్, క్రికెట్ లాంటివి ఆడిపిస్తున్నారు.
ఈ GHMC ద్వారా నేనైతే ఈ వాలీబాల్ అయితే తీసుకున్నాను. మా కోచ్ ద్వారా నేనైతే ఎక్కువ నేర్చుకున్నాను. నేను పెద్దగా అయిన తర్వాత నాకు ఒక మంచి క్రికెట్ ప్లేయర్ లేకపోతే వాలీబాల్ ప్లేయర్ అయితే కావాలనిపిస్తుంది.
GHMC ద్వారా మేము టోర్నమెంట్ కూడా ఆడినాము. ఫస్ట్ సెకండ్ ప్లేస్ వచ్చింది మాకు. మా కోచ్ కూడా మాకు బాగా నేర్పించిండు, బాగా ఎంకరేజ్మెంట్ చేసిండు.
నగర యువతను మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు GHMC చేస్తున్న కృషిని పలువురు అభినందిస్తున్నారు.
ఒకప్పుడు వేసవి సెలవులు అనగానే విద్యార్థులు అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి గడిపేవారు. కానీ కాలానుగుణంగా పరిస్థితులు మారిపోయాయి. క్రీడల పట్ల ఆసక్తి పెంచేలా, ఆ తర్వాత వారు మెలికల్లా మారేందుకు బల్దియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మర్ క్యాంపులు అనేక మంది విద్యార్థులకు వేదికగా మారాయి. సరదాగా కొందరు వస్తే మరికొందరు క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో ఈ శిబిరాలకు వచ్చి శిక్షణ తీసుకుంటున్నారు. ఆసక్తికి అనుగుణంగా వాళ్ళకు వివిధ క్రీడల్లో కోచ్లు శిక్షణ ఇస్తూ భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా ఇదే విధంగా వారికి ప్రోత్సహిస్తున్నారు. కెమెరామ్యాన్ శ్రీధర్తో ఖజావలి, ETV news, Hyderabad.